మీరు ధర్మశాస్త్రం కొట్టేయబడిందని చెప్తున్నారు, పౌలు కూడా కొట్టేశాడని చెప్తున్నారు. కానీ యేసు ఏం చెప్తున్నాడు? ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞల్ని ఫాలో అయితే నీకు నిత్యజీవం వస్తుందని చెప్పి చెప్పాడు కదా. మరి కొట్టేసిన దాన్ని నిష్ప్రయోజనం అని చెప్పినటువంటి ధర్మశాస్త్రాన్ని పౌలు చెప్పాడు, అది ఎందుకు పనికిరాంది, ఎవరికి సంపూర్ణ సిద్ధి కలగజేయలేదు, నిష్ప్రయోజనమైనందున అది కొట్టేయబడింది, రద్దు చేయబడింది అని చెప్పి ధర్మశాస్త్రం నానా మాటలు అన్నాడు. మోషే అనేవాడు బతికుంటే పౌలు రాళ్లతో చావగొట్టించేవాడు ధర్మశాస్త్రం ప్రకారం. కాబట్టి మరి అంత నీచాతి నీచంగా తోలనాడినటువంటి, తీసిపాడేసినటువంటి పౌలు నీ సమర్థించకుండా, లేకపోతే పౌలు ఎలా చెప్తాడనే విషయం తెలియకుండా యేసు ఏం చేస్తున్నాడు? ధర్మశాస్త్రంలో ఉన్నదాన్ని మీరు ఫాలో అవ్వండి, మీకు నిత్య జీవం వస్తుందని చెప్తున్నాడు. మరి ధర్మశాస్త్రం కొట్టేసినట్లా యేసు దృష్టిలో?
కరుణాకర్ అని ఏమన్నా ఏమన్నాడు అంటే ధర్మశాస్త్రం కొట్టివేయబడింది అని పౌలు చెప్పాడు, యేసు ప్రభు ధర్మశాస్త్రం కొట్టివేయబడదు అనేటట్టుగా చెప్పాడు అనేటట్టుగా అన్నాడు. రెండు కరెక్టేనన్నా, ధర్మశాస్త్రం కొట్టివేయబడింది కరెక్టే, ధర్మశాస్త్రం కొట్టివేయబడలేదు కరెక్టే. దాన్ని నేను నిన్న చెప్పింది ఏంటి అంటే మోరల్లా, సోషల్లా, సెరిమోనియల్లా ధర్మశాస్త్రం ఎక్కడున్నాయి ఈ పదాలు బైబిల్లో అన్నది మీ ఆశ్చర్యం కదా, చూపెడతాను. ద్వితీయోపదేశ కాండము ఐదవ అధ్యాయం మొదటి వచనం. మోషే ఇశ్రాయేలీలందరినీ పిలిపించి ఇట్లా నేను, ఇశ్రాయేలీలారా, నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్న కట్టడలు విధులు విని వాటిని నేర్చుకుని వాటిని అనుసరించి నడువుడి. ఇక్కడ రెండు వచ్చాయి, విధులు కట్టడలు రెండు వచ్చాయి పదాలు. తర్వాత ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం, మీరు బ్రతికి అభివృద్ధి నొంది యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకోండి. మూడు పదాలు వచ్చాయి, కట్టడలు, విధులు, ఆజ్ఞలు. ఇక్కడ ఆజ్ఞలు అనేది మోరల్లా అని చెప్పాను నేను, విధులు అనే వాటిని సెరిమోనియల్లా అని చెప్పాను, కట్టడలు అనేది సోషల్లా అని చెప్పాను నేను. ఈ నిన్నటి నుంచి మీరు అంటున్నారు అంటే ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి ఇవి అనేటట్టుగా మీరు ఆశ్చర్యపోతుందని చెప్పాను. కాబట్టి ఇందులో ఏది కొట్టివేయబడింది, ఏది నిలవ నిలవబడి ఉంది అని అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు అంటే, కొరింథీయులకు రాసిన <clears throat> క్షమించండి రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడు అంటే చూడండి, పన్నెండవ వచనం, ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం. కాబట్టి ధర్మశాస్త్రం పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది, నీతి గలది, ఉత్తమమైనది. ఆజ్ఞ అంటే మోరల్లా అని చెప్తున్నాడు. ఎక్కడ? రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయంలో చెప్తున్నాడు. ఇప్పుడు ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనంలో ఏం చెప్తున్నాడు అంటే, శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించే నడుచుకుని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తం దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు మనకు శిక్ష విధించెను. ఇది సెరిమోనియల్ లా, నీతి విధి. నేను అదే చెప్పాను కదా, విధి అని చెప్పాను కదా. కాబట్టి మోరల్ లా అన్నది చాలా మంచిది అని ఏడో అధ్యాయంలో చెప్పాడు. సెరిమోనియల్ లా అన్నది యేసు ప్రభు శరీరంలో నెరవేర్చబడింది అని చెప్పాడు. కొలసి పత్రిక మనం రెండవ అధ్యాయం కూడా పదకొండు నుంచి మనం అదే చూస్తాం. సెరిమోనియల్ అనేది ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరం కొట్టివేయబడింది, మోరల్ అన్నది యుగాంతం వరకు ఉంటుంది, ప్రతి మానవుడు సంబంధించింది. కాబట్టి యేసు ప్రభు చెప్పినటువంటి ధర్మశాస్త్రం సున్న కానీ పొల్లు కానీ తప్పిపోదు ఎంతవరకు అది నెరవేర్చబడేంత వరకు. నెరవేర్చబడింది యేసు ప్రభు శరీరంలో, నెరవేర్చబడిన తర్వాత సెరిమోనియల్లా వెళ్ళిపోయింది, సోషల్ లా. ఇప్పుడు యేసు ప్రభులోకి వచ్చిన తర్వాత యూదుడని గ్రీసు దేశస్తుడని తేడా లేదు, నాగరికుడని సిద్ధుడని తేడా లేదు, స్త్రీ అని పురుషుడని తేడా లేదు. కాబట్టి ఆ ఉభయుల మధ్య ఉన్నటువంటి గోడ ఇస్రాయిల్ అనేటువంటి ఆ తేడా పడగొట్టబడింది. కాబట్టి సోషల్లా వెళ్ళిపోయింది, యేసు ప్రభు శిలువలో మరణించిన సెరిమోనియల్లా వెళ్ళిపోయింది, మోరల్లా అన్నది ఇప్పటికీ మిగిలి ఉంది. దాన్ని ఇంకా యేసు ప్రభు టైట్ చేశాడు. అంటే వ్యభిచరింపకూడదని చెప్పబడిన వాటి మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూసి ప్రతివాడు అంటే చూపు దగ్గర నిలవబెట్టాడు కాబట్టి వ్యభిచారం దాకా రాలేదు, దీన్ని టైట్ చేశాడు. కాబట్టి ధర్మశాస్త్రం కొట్టివేయబడిందని పౌలు అన్నటువంటి కాంటెక్స్ట్ ఏంటంటే ceremonial law and social law. Yesu ప్రభు ధర్మశాస్త్రం నెరవేర్చబడేంత కొట్టివేయబడదంటే సోషల్ లా సెరిమోనియల్ లా ఆయన సిలువు వరకు, సిలువు కంటే ముందు కొట్టివేయబడలేదు. తర్వాత మోరల్ లా ఎప్పటికీ నిలిచి ఉంది. కాబట్టి ఈ తేడాను ఎందుకు గమనించలేదు అన్నది నా చిన్న అనుమానం.